హలో ఎవ్రీవన్, నేను జున్ను పాలతోనే జున్ను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. షుగర్తో చేస్తున్నాను. బెల్లంతో కూడా కొంతమంది చేసుకుంటారు. నేను షుగర్తో చేస్తున్నాను ఇప్పుడు. యాలకులు అండ్ మిరియాలు అనమాట. పాలు గిన్నెలో వేసేసుకొని నెక్స్ట్ షుగర్ మనకి ఎంత కావాలంటే అంత షుగర్, స్వీట్నెస్ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తింటానన్న వాళ్ళు తక్కువ. నెక్స్ట్ మిరియాలు, యాలకులు వీటన్నిటిని వేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. బాగా మిక్స్ చేసుకొని షుగర్ కంప్లీట్గా కరిగిపోయినంత వరకు మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేస్తుండగానే నేను ఆల్రెడీ ఒక గిన్నెలోని వాటర్ వేసి స్టాండ్ పెట్టేసి స్టవ్ మీద పెట్టి ఉంచాను కొంచెం హీట్ చేయడానికి. తర్వాత మనం ఈ జున్ను పాలు మిక్స్ చేసుకున్నదంతా కూడా ఆ స్టాండ్లో దించేసి దాన్ని కుక్ చేసుకుంటే బేగా కుక్ అయిపోతుంది అనమాట. ఇలాగా పెట్టేసి నెక్స్ట్ ఆవిరి బయటకు పోకుండా దాని మీద మూత పెట్టేయాలి. ఇలా మూత పెట్టేసుకున్న తర్వాత ఇలా చేస్తున్నప్పుడు మా అమ్మాయి పడుకుంది, లేచిపోయింది అనమాట. లేచిపోయి ఆడుకుంటుంది నన్ను చూసి. నేను లైట్ వేసాను ఇలా నా దగ్గరికి వచ్చేస్తానని నన్ను చూసి. మా అమ్మాయితో ఆడుకుంటూనే ఈలోపు జున్ను పాలు కూడా కుక్ అయిపోయింది అనమాట. చూసారు కదా, నైఫ్ కానీ టూత్ పిన్ కానీ గుచ్చి చూస్తే దాన్ని మీకు ఏం అంటుకోకపోతే కంప్లీట్గా కుక్ అయిపోయినట్టే. కుక్ అయిపోయిన తర్వాత తీసి ఇలా సర్వ్ చేసుకున్నాను. అంతేనండి జున్ను తయారు చేయడం. Thank you for watching. Please subscribe to my channel.